Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో గడియార స్తంభం సెంటర్ నందు అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా కార్యక్రమంను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మానవహారంగా ఏర్పడి రోడ్డుపై బైఠాయించారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని అంగన్వాడీలు నినాదాలు చేశారు. సుమారు అరగంట వరకు ట్రాఫిక్ నిలిచిపోయింది. కొందరు తమ రాకపోకలకు విఘాతం కలుగుతున్నట్లు పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు రంగప్రవేశం చేశారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ట్రాఫిక్ అంతరాయంతో ప్రజలకు వాహనాల రాకపోకలకు ఆటంకం కలిగించరాదని తెలియజేస్తూ దర్శి ఏఎస్ఐ రాంబాబు ఆధ్వర్యంలో నిరసనకారులను వారించి తనదైన కర్తవ్య నిర్వహణ ద్వారా ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించి స్థానికుల మన్ననలను చూరగొన్నారు. అంతేకాక వాహన చోదకులు, బాటసారులు ఏఎస్ఐ రాంబాబును అభినందించారు.
నిర్బంధాన్ని, అమలు చేయాలి న్యాయమైన కోరికల్ని, అమలు చేయాలి న్యాయమైన కోరికల్ని, అమలు చేయాలి న్యాయమైన కోరికల్ని.